TGRJC సెట్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి రేపు పరీక్ష ఉంది. పది ఐదు రెండు వేల ఇరవై ఐదవ తారీఖు రోజు ఎగ్జామ్ ఉంది. పది గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు రెండున్నర గంటలు ఈ ఎగ్జామ్ జరుగుతుంది. దానికి సంబంధించి మనకు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వీడియో అప్లోడ్ చేసినాం కదా, దాని అందులో వచ్చినటువంటి ఒక కామెంట్ లక్ష్మీ బుచ్చయ్య అడిగిండు, ప్లీజ్ టెల్ సార్ TGRJC బైపీసీలో ఎన్ని మార్క్స్ రావాలి టుమారో ఎగ్జామ్. ఈరోజు కామెంట్ చేసిండు. దీనిపై అసలు ఎన్ని మార్క్స్ వస్తే మేము క్వాలిఫై అవుతాం, బైపీసీలో సీట్ వస్తుంది అని అడిగిండ్రు. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకునే కంటే ముందు మన ఛానల్ కొత్త వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ఏ విషయాన్నైనా కూడా మీతో మాట్లాడతా, ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ మనకు హాల్ టికెట్స్ అయితే గత వారం రోజుల నుంచి డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఉంది. అఫీషియల్ వెబ్సైట్ లింక్ ద్వారా మీరు హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓన్లీ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న హాల్ టికెట్స్ మాత్రమే అలో చేస్తారు. డూప్లికేట్ హాల్ టికెట్స్ ఎట్టి పరిస్థితుల్లో ఎంటర్టైన్ చేయరు. వితౌట్ హాల్ టికెట్తోనే ఎగ్జామ్ సెంటర్స్ రానియరు. అట్లనే మనకు మెయిన్గా రిజల్ట్ ఎప్పుడు ఉంటుంది అంటే ఎగ్జామ్ అయిపోయిన పదిహేను రోజుల వరకు, పదిహేను రోజుల తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనకు రిజల్ట్స్ వస్తాయి. అంటే మనకు పదవ తారీఖు ఎగ్జామ్ ఉంది. After twenty fifth to thirty, ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్య ఈ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. కానీ మనకు ఇందులో కామెంట్లో ఏమడిగినంటే బైపీసీలో ఎన్ని మార్క్స్ రావాలి. ఇక్కడ మనం దానికి సంబంధించిన వివరాలు ఒకసారి చూస్తే ఈ సెలక్షన్ అనేది అసలు ఎట్లా సెలెక్షన్ సెలక్షన్ చేస్తారంటే ఇప్పుడు రాయ రాయబోయే కామన్ ఎంట్రన్స్ టెస్ట్లో మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు ఒకటోది. తర్వాత రిజర్వేషన్ను చూస్తారు రెండవది. తర్వాత స్పెషల్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు, స్పెషల్ కేటగిరీ అంటే ఆర్మ్డ్ పర్సన్స్ క్యాప్ ఉంటుంది కదా, children of armed persons CAP కానీ పిహెచ్సి కానీ స్పోర్ట్స్ కేటగిరీ కానీ ఏమన్నా ఉంటే దాన్ని స్పెషల్ కేటగిరీ అంటారు. ఈ స్పెషల్ కేటగిరీకి సంబంధించింది కూడా చూసి సెలక్షన్ చేస్తారు. అట్లనే లోకల్ ఏరియా, ఈ నాలుగిటిని క్రైటీరియా తీసుకొని సెలక్షన్ చేస్తారు. ఈ స్పెషల్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఎంపీసీ కానీ బైపీసీ కానీ ఎంఈసీ కానీ, ఇందులో క్యాప్కి సంబంధించిన వాళ్ళది స్పెషల్గా మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. పిహెచ్సికి సంబంధించిన మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించిన మెరిట్ లిస్టు ఓపెన్ కేటగిరీ ప్రకారం రిజర్వేషన్ అనేది ఇందులో వర్తించదు స్పెషల్ కేటగిరీకి సంబంధించి. ఈ విధంగా ఈ స్పెషల్ కేటగిరీకి సంబంధించిన మెరిట్ లిస్ట్ తీసి అందులో మెరిట్ ఎవరికైతే ఉందో ఎన్ని సీట్స్ ఉన్నాయో దాన్ని అలాట్ చేసుకుంటూ వస్తారు. అట్లనే పిహెచ్సికి సంబంధించిన కేటగిరీకి సంబంధించిన వాళ్ళది కూడా మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. ఎంట్రన్స్ టెస్ట్లో మెరిట్ ఎవరికైతే వస్తుందో పిహెచ్సి కేటగిరీకి సంబంధించిన వాళ్ళదే వాళ్ళ లిస్టు తయారు చేస్తారు. మినిమం డిజబిలిటీ అనేది ఫార్టీ పర్సెంట్ ఉండాలి, ఆ విధంగా పిహెచ్సికి ఇస్తారు. ఇక స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి వీళ్ళది కూడా ఎగ్జామ్ ఏ మెరిట్ ఎగ్జామ్ టెస్ట్లో ఎంట్రన్స్ టెస్ట్లో మెరిట్ ఎట్లా ఉంటుందో అట్లా తీస్తారు. స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో ఇంటర్నేషనల్ చూస్తారు ఫస్ట్, తర్వాత నేషనల్, తర్వాత స్టేటు, తర్వాత హెచ్జిఎఫ్ సర్టిఫికేట్. ఈ విధమైన సర్టిఫికేట్స్ని చూసి ప్రియారిటీ ప్రకారం తీసుకుంటారు. ఇక క్యాప్ అనేది children of armed persons, retired అయిన ఆర్మ్డ్ పర్సన్స్ అంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్లు కానీ presently servicing in defence services ఈ విధంగా ఉన్న వాళ్ళది సపరేట్ లిస్ట్ చేసి వాళ్ళని కూడా ఆ విధంగా తీసుకుంటారు వాళ్ళ పర్సంటేజ్ని బట్టి. అర్బన్ కేటగిరీకి సంబంధించి ఎవరైనా ఉంటే అర్బన్ కేటగిరీకి సంబంధించి సపరేట్గా తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ అన్ని కేటగిరీస్ చూసి అంతా చూసిన తర్వాత ఓపెన్ కేటగిరీ కూడా చూసిన తర్వాత ఒకవేళ వచ్చిన మార్కులు ఈక్వల్ వచ్చినాయి అనుకోండి, ఈక్వల్ మార్క్స్ సేమ్ మార్క్స్ ఇట్లా వస్తే దాన్ని ఎట్లా తీసుకుంటారంటే ఫస్ట్ ఎంపీసీ స్టూడెంట్స్కి అయితే మ్యాథ్స్లో వచ్చిన మార్కులు హైయెస్ట్ మార్కులు ఎవరు వచ్చినాయో వాళ్ళకి చూసుకుంటారు. సేమ్ మార్కులు వస్తే ఒకవేళ అరవై మార్కులు వచ్చినాయి నూట యాభైకి, ఈ అరవై మార్కులలో సేమ్ అరవై మార్కులు వచ్చినాయి వీళ్ళకి సీటు ఇవ్వాల్సిన అవసరం వచ్చినప్పుడు ఈ అరవై మార్కులు వచ్చిన ఇద్దరు కానీ ముగ్గురికి కానీ మ్యాథమెటిక్స్ మార్క్స్ చెక్ చేస్తారు ఎంపీసీ వాళ్ళు అయితే. ఒకవేళ బైపీసీకి సంబంధించిన వాళ్ళు అయితే బయాలజికల్ సైన్స్ చెక్ చేస్తారు. ఎంఈసీకి సంబంధించిన వాళ్ళు అయితే సోషల్ సబ్జెక్ట్ను చెక్ చేస్తారు. ఈ మూడు ఈ ఎంఈసీ వాళ్ళు సోషల్లో ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళకి సీట్ అలాట్ చేస్తారు. ఎంపీసీలో అయితే మ్యాథ్స్లో ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళకి అలాట్ చేస్తారు. ఒకవేళ అట్లా కూడా ఈక్వల్ అయిందనుకోండి, అట్లా కూడా ఈక్వల్ అయితే ఎంపీసీ అండ్ బైపీసీ వాళ్ళకు ఫిజికల్ సైన్స్ చెక్ చేస్తారు. ఎంఈసీ వాళ్ళకైతే మ్యాథ్స్లో చెక్ చేస్తారు. మ్యాథ్స్లో హైయెస్ట్ మార్కులు ఎవరికి వచ్చినా, ఫిజికల్ సైన్స్లో హైయెస్ట్ మార్కులు ఎవరికి వచ్చినా వాళ్ళకి అలాట్ చేస్తారు. అప్పటికి కూడా ఈక్వల్ అయితే ఏజ్ని చూస్తారు, అడ్వాన్స్డ్ ఏజ్ ఎవరైతే ఏజ్ ఎక్కువ ఉన్నారో ఆ ఏజ్ని చూసి వాళ్ళకి ఇస్తారు. ఇక అట్లా కూడా ఈక్వల్ అయితే కేటగిరీని చెక్ చేస్తారు. ఎస్టీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఫస్ట్ ఇస్తారు, తర్వాత S C, B C A, B C B, B C C, B C D, B C E, O C ఈ విధంగా సేమ్ ఈక్వల్ అయినప్పుడు ఈ విధంగా ఇస్తారు. ఈ విధంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎన్ని మార్కులు వస్తే తీసుకుంటారు అనేది కాదు, మెరిట్ ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. అసలు ఎన్ని సీట్లు ఉన్నాయనేది మనం ఒకసారి గమనిస్తే మనకు ఉన్నటువంటి సీట్ల సంఖ్య ఎంపీసీ అయితే టోటల్గా ఇక్కడ ఉన్నటువంటిదే నేను క్యాల్కులేషన్ చేసి పెట్టిన ఎంపీసీ ఎంపీసీకి సంబంధించిన సీట్లు పద్నాలుగు వందల తొంభై ఆరు ఉన్నాయి ఓవరాల్గా మొత్తం స్టేట్ వైడ్ స్టేట్ వైడ్గా ఉన్నటువంటి కాలేజెస్లో ముప్పై ఐదు కాలేజీలు కదా, ఈ ముప్పై ఐదు కాలేజీలో ఉన్నటువంటి సీట్ల సంఖ్య ఎంపీసీలో పద్నాలుగు వందల తొంభై ఆరు. బైపీసీ చూసుకుంటే పద్నాలుగు వందల నలభై, పద్నాలుగు వందల నలభై. ఎంఈసీకి సంబంధించి అరవై సీట్లు మాత్రమే ఉన్నాయి. ఇది ప్రస్తుతం మనకు ఉన్నటువంటి సీట్ల సంఖ్య. ఓకేనా? ఇప్పుడు ఇవి ఎట్లా ఫిలప్ చేస్తారంటే, ఒకవేళ మీరు నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన వాళ్ళు అయ్యి ఉన్నారనుకోండి, ఒకవేళ నాగర్ కర్నూలుకు సంబంధించిన వాళ్ళు అయ్యి ఉంటే ఇక్కడ ఉన్నటువంటి బాచుపల్లి, బాల్నగర్, గద్వాలు, మామ్నార్ ఈ రెండు జిల్లాలలో ఉన్నటువంటి ఈ బాచుపల్లి, బాలానగర్లో మాత్రమే అడ్మిషన్ ఇస్తారు. అంటే నాగర్ కర్నూలుకు చెందిన వాళ్లకు ఎంపీసీలో ఎనభై సీట్లు, బైపీసీలో ఎనభై సీట్లు, ఎంఈసీలో లేవు. సో టోటల్గా ఎనభై ఎనభై నూట అరవై సీట్లు నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన వాళ్ళకి తీసుకోవడం జరుగుతుంది. అట్లనే ఒకసారి పైన చూడండి, సర్వేలో హసన్పేట్, హసన్పర్తి ఈ రెండు స్కూళ్ళలో అయితే ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న ఏ స్టూడెంట్ అయితే మెరిట్ వస్తాడో వాళ్ళకు అలాట్ చేస్తారు. తర్వాత సేమ్ హసన్పర్తి కూడా ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న మెరిట్ స్టూడెంట్స్ని తీసుకోవడం జరుగుతుంది. ఇందులో సర్వేలో ఎంపీసీలో ఎనభై ఎనిమిది ఉన్నాయి, బైపీసీలో అరవై ఉన్నాయి, ఎంఈసీలో ముప్పై ఉన్నాయి. టోటల్గా నూట డెబ్బై ఎనిమిది ఉన్నాయి. తర్వాత హసన్పర్తిలో కూడా సేమ్ ఎనభై ఎనిమిది ఎంపీసీ, బైపీసీ అరవై, ఎంఈసీ ముప్పై, టోటల్గా నూట డెబ్బై ఎనిమిది. ఈ విధంగా ఇవైతేనే ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన అందరిని తీసుకుంటారు. ఇక్కడ ఉన్నటువంటి స్కూళ్ళు అసలు ఎవరిని తీసుకోవాలి డిస్టిక్లో అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ డిస్టిక్కి సంబంధించిన వాళ్ళను హైదరాబాద్లో ఉన్నటువంటి బోరబండ బాయ్స్, బోరబండ గర్ల్స్లో మాత్రమే అలాట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఉన్నటువంటి సీట్లను అలాట్ చేయడం జరుగుతుంది. అట్లనే ఓఎంఆర్ షీట్, రేపు ఎగ్జామ్ రాయబోయేటప్పుడు ఓఎంఆర్ షీట్లో ఉన్నటువంటి మెయిన్ ఇన్స్ట్రక్షన్స్ ఏ విధంగా ఉంటాయనేది ఒకసారి చూస్తే, ఇది O M R sheet, Telangana residential educational institution society, Hyderabad. ఓకేనా? ఇది ఫస్ట్ పేజ్. సెకండ్ పేజీలో మీ డీటెయిల్స్ అవన్నీ ఉంటాయి, ఎట్లా ఫిలప్ చేయాలి అనేది మాత్రం ఏడు ఉంటుంది. ఫస్ట్ సూచన చూడండి, ఈ పత్రను ఈ పత్రమును మడవడం కానీ, చింపడం కానీ, పిన్నులు కొట్టడం కానీ చేయకూడదు. ఇక సమాధానములను గుర్తించుటకు బ్లాక్ పెన్ను లేకపోతే బ్లూ పాయింట్ పెన్ మాత్రమే వాడాలి. బ్లాక్ లేదా బ్లూ బాల్ పాయింట్ పెన్తో సమాధానానికి గుర్తుగల వృత్తమును పూర్తిగా నింపాలి. ఇట్లా నింపాలి కంప్లీట్గా. ఇంకు పెన్ను వాడొద్దు. ఇంకు పెన్ ఉంటాయి కొన్ని, ఆ ఇంకు పెన్నులు వాడొద్దు. ఇక్కడ ఒకసారి గమనించవచ్చు, ఈ విధంగా ఒక్కొక్కటి మాత్రమే నింపాలి ఈ ఐదు క్వశ్చన్స్లో. ఇక్కడ చూడండి, వృత్తమును తప్పుగా నింపుట, ఇట్లా టిక్ పెట్టడం కానీ, ఇట్లా క్రాస్ కొట్టడం కానీ, ఇట్లా సగం సగమే నింపడం కానీ. ఇక్కడ రెండు ఆప్షన్స్ నింపిండు చూడండి, ఒకటి నాలుగు, తర్వాత ఇందులో సగమే దిద్దిండు. ఈ విధంగా దిద్దితే మాత్రం వాల్యుయేషన్ అనేది జరగదు. ఐదో ఆప్షన్ చూడండి, ఐదో సూచన, ప్రతి ప్రశ్నకు ఒక సమాధానాన్ని పైన సూచించినట్లుగా బ్లూ పెన్ను లేకపోతే బాల్ పె బ్లాక్ పెన్ను నింపాలి. పై సూచనలు పాటించ పాటించనిచో మీ సమాధానం పరిశీలించబడవు. సూచనలు పాటించకుండా ఇట్లా దిద్దుకుంటూ పోతుంటే మీ ఓఎంఆర్ షీట్ను దిద్దారు. ఓఎంఆర్ పత్రంలో కానీ ప్రశ్నాపత్రంలో కానీ లోపమున్నా ఇన్విజిలేటర్ వద్ద నుంచి మరి ఒక ఓఎంఆర్ షీటు ప్రశ్నాపత్రం ఎగ్జామ్ ప్రారంభంలోనే తీసుకోవాలి. తర్వాత అడిగితే నేను తర్వాత చెక్ చేసుకుంటా అంటే ఇయ్యరు. ఎగ్జామ్ నీ క్వశ్చన్ పేపర్ నీకు ఇచ్చిండ్రా, క్వశ్చన్ పేపర్ ఇచ్చినమ్మడే నువ్వు చెక్ చేసుకోవాలి. ఓఎంఆర్ షీట్ ఇచ్చిండ్రా అప్పుడే చెక్ చేసుకోవాలి. ఏమైనా లోపం ఉంటే వాళ్ళని అడిగితే నీకు ఎమ్మడే కొత్తది అలాట్ చేయడం జరుగుతుంది. లేకపోతే మీరే లాస్ అయినట్టు. మొత్తానికి రేపు రాయబోయే విద్యార్థులందరికీ ఇది యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. ఇట్లాంటి విషయాల కోసం ఖచ్చితంగా కామెంట్ చేస్తూ ఉండండి. మీరు కామెంట్ చేస్తూ ఉంటేనే అన్ని విషయాలను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.